అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు. నేను క్లోరోఫిల్ ఆర్గానిక్స్ కంపెనీ నుంచి వస్తున్నాను. ఈరోజు నేను మల్యాల గ్రామంలో వెంకటేష్ అనే రైతు దగ్గర రైతు పొలంలో ఉన్నాను. వరిమడికి మన ప్రోడక్ట్ క్లోరోఫిల్ ఆర్గానిక్స్ వారి వసుధ అనే ప్రోడక్ట్ మనం ఈరోజు రికమెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఆ రైతు వెంకటేష్ గారు కూడా ఈరోజు మన వసుధ అనేది పొలంలో వాడడం జరిగింది. ఇదే అండి ఆ ప్రోడక్ట్. దీనిలో వచ్చేసి సూపర్ పొటాషియం హ్యూమేట్ అనేది 98% ఉంటుంది. దీనివల్ల పొలానికి కలిగే లాభాలు ఏంటంటే పిలకలు బాగా దండిగా వస్తాయి, పొలం ఏపుగా పెరుగుతుంది, గ్రీనిష్గా వస్తుంది, తోట మొత్తము నలుపు ఆకుపచ్చ రంగులోకి వస్తుందన్నమాట. వైట్ రూట్స్ ఎక్కువ డెవలప్ అవుతాయి. దీనిలో హ్యూమిక్ యాసిడ్, పొటాషియం ఉండడం వల్ల గంట బాగా పగులుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు వైట్ రూట్స్ ఎక్కువ డెవలప్ కావడం వల్ల మనకి చెట్టు అనేది బాగా ఏపుగా పెరగడము, గ్రీనిష్గా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన రైతుతోని ఒకసారి మాట్లాడదాం.
మల్యాల గ్రామం, నందికొట్కూరు మండలం. నాకు ఈరోజు ఈ సార్ వెంకటేశ్వర సారు వసుధ అని ఒక ప్రోడక్ట్ రికమెండ్ చేసినాడు. చేను చూపిస్తా. ఇది చేను ప్రస్తుతానికి ఇటుంది. ఇది మందు వేసిన తర్వాత నలుపు వస్తుంది అన్నాడు సారు, గంట బాగా వస్తుంది అన్నాడు. ఒక 4 రోజులకు రిజల్ట్ చూపిస్తున్నాడు. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ నీళ్ళు వేస్తే మొత్తం నలుపు అయింది, మొత్తం స్ప్రెడ్ అయింది మందు. ఇక్కడ చూపిస్తారు, ఆల్రెడీ స్ప్రెడ్ అయింది ఇక్కడ. చూడాలి మన రిజల్ట్ బాగుంటుంది అని చెప్పి మాకు రికమెండ్ చేసినారు సారు.
ఇందాకనే వేసినాము ఇది
ఇందాకనే ఇప్పుడే చేసినాము, అదే మొత్తం స్ప్రెడ్ అయింది.
కంపెనీ పేరు,
సో 4 రోజులు తర్వాత రిజల్ట్ బాగా వస్తుంది అన్నాడు. కంపెనీ పేరు వచ్చేసి క్లోరోఫిల్ ఆర్గానిక్స్.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబరు 7386949111. కదా నోడి కలుపుకుంటున్నారు చూడు ఆడోళ్ళే.
చూడండి, మన వసుధ అనేది వేసిన వెంటనే మనకు భూమిలో కరిగిపోవడం అనేది జరిగింది. ఈ నల్లగా కనపడేదంతా వసుధ అనే ప్రోడక్ట్ అండి. ఏ ఎరువైనా సరే వేసిన వెంటనే కరగడం వల్ల మొక్క తీసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. అందువలన మనకి రిజల్ట్ కూడా బాగా వస్తుందండి. ఏ ఎరువైనా సరే తొందరగా కరగడం వల్ల మనకి తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది, రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇది మీరు గమనించాల్సింది. ఇది వచ్చేసి మనకి ఎరువు వేసిన 5 రోజుల తర్వాత మనకి ఈ విధంగా ఉందండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ స్టార్టింగ్లో మనకి గ్యాపులు గ్యాపులు ఉండేది, అంటే చెట్టుకు చెట్టుకు మధ్యన గ్యాప్ ఉండేది. ఇప్పుడు గ్యాప్ లేకుండా మొత్తం కవర్ అయిపోయింది. అంటే మనకి పిలకలు అనేటివి దండిగా రావడం వల్ల గ్యాప్ అనేది కవర్ అయిందండి. అది మీరు గమనించాలి. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఈ ప్రోడక్ట్ మీకు మొన్న ఇచ్చాం కదా, ఇది ఎలా పనిచేసిందో మాకు ఒకసారి చెప్తారా?
ఇది ప్రోడక్ట్ పోయిన ఆదివారం నేను చల్లడం జరిగింది చేనులో.
ఆ వారానికే మనకు రిజల్ట్ బాగా చూపించింది. గంట వగలడం కానీ, చేను బాగా గ్రీనిష్ రావడం, మంచి మంచి రిజల్ట్ ఇచ్చింది సార్ ఈ చేను.
బాగుందా సార్ ప్రోడక్ట్ అయితే? బాగుంది, బాగా పనిచేసింది కదా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
అయ్యో, అందరికీ రికమెండ్ చేయొచ్చు కదా?
చేయొచ్చు కంపల్సరీ, చేసుకుంటే మంచిది.
మీరు చెప్తారా ఎవరికన్నా?
వసుధ వసుధ Chlorophyll Organics వసుధ అందరూ వాడుకండి. మంచిగా చేను గడ్డ పడడం, మంచి గ్రీనిష్ రావడం అన్ని బాగా జరుగుతుంది. పంట కూడా దిగుబడి బాగా వస్తుంది.
ఓకే సార్, మీ పేరు సార్?
వెంకటేష్ మల్యాల, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్పండి sir.
7386949111.
Okay sir, thank you sir.
Thank you.
చూడండి, మొన్న చూసినప్పుడు ఇదంతా కొంచెం గ్యాప్ ఉండేది చెట్టుకు చెట్టుకి, ఇప్పుడు మొత్తం కవర్ అయిపోయింది. తోట కూడా నలుపు గ్రీనిష్గా వచ్చేసింది బాగా, గంట కూడా బాగా పగిలింది, పిలకలు బాగా వచ్చినాయి. రైతు అయితే మంచి సాటిస్ఫాక్షన్ ఉన్నాడు. ఓకే అండి, thank you. ప్రతి ఒక్కరూ ఈ ప్రోడక్ట్ వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. క్లోరోఫిల్ ఆర్గానిక్స్ వారి వసుధ. Thank you.